చెప్పండి సంజీవ్ రెడ్డి గారు, మరి మీరు ఎట్లా వాడారు APSA eighty?
APSA eighty first నుంచి పొలంలో నాటు వేసేటప్పుడు పిండిలో ప్రతి బస్తాకి వన్ సిక్స్టీ ఎంఎల్ మందు ఆ యొక్క పిండికి పట్టించి చల్లాను. ప్రతిసారి పిండి చల్లినప్పుడల్లా APSA eighty వాడాను. ఇది దాదాపుగా ఈ పొలంలో ఎలాంటి పాటు లేదు. తగిన రెండు గత రెండు సంవత్సరాల నుంచి గొర్రెల మంద కానీ పెంట కానీ ఏదీ లేదు.
ఓకే.
అలాంటప్పటికీ ఈ మందు వాడేసరికి చాలా బాగుంది, పిలకలు బాగా వచ్చినాయి. ఇది మామూలుగా నాటు ఈ పద్దెనిమిది ఇరవై ఆఖరికి ఇరవై ఐదు రోజులకు నాటు వేయాలి వాస్తవానికి మిషన్తో వేసే నాటు. అటువంటిది నలభై రోజులకు ముప్పై ఎనిమిది రోజులకు నలభై రోజులకు నాటేసాను మిషన్తోని. ఆ ఏరంతా ముదిరిపోయి ఆ పిలకలు ఇంత ఎంత పిండి తల్లినా, ఎంత గొర్రెల మంద పెట్టినా, ఎంత కోడెరు తల్లి, ఎంత భూమి పాటుతో తెచ్చినా కూడా ఇంతకన్నా ఎప్పుడు రాలేదు.
ఓకే. వ్యవసాయం మీ అనుభవంలో ఈ రీతిగా రావడం ఎప్పుడన్నా మీరు గమనించారా?
కానీ ఎలాంటి పాటు లేకపోయినప్పటికీ ఈ మందు చాలా పనిచేసింది. అదే.